జేఎన్టీయూకే ప్రతిష్టను మరింత పెంచాలని ఆ దిశగా వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులను రాష్ట్ర ఉన్నత విద్యా మండలి incharge chairman professor K Rammohan Rao కోరారు. మంగళవారం కాకినాడ జేఎన్టీయూకే పదిహేడవ వార్షికోత్సవ దినోత్సవ సందర్భంగా ప్రతిభ పురస్కారాలు అందించే కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రామ్మోహన్ రావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఆరులో ఇంజనీరింగ్ కళాశాలగా ఆవిర్భవించిందని, ఆ తర్వాత రెండు వేల ఎనిమిది నుండి యూనివర్సిటీగా ఉన్నత స్థాయికి ఎదిగిందన్నారు. యువత ఉన్నత విద్యను అభ్యసించి వారు ఆయా రంగాలలో రాణించేందుకు తపన పడాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయన చేతుల మీదుగా యూనివర్సిటీలో వివిధ విభాగాల్లో విశేష ప్రతిభ కనబరిచిన విద్యాపకులకు ప్రశంసా పత్రాలను అందజేసి చిరు సత్కారాలతో జ్ఞాపకాలను అందించారు. ఈ కార్యక్రమంలో J N T U incharge K V S T Muralikrishna, Kakinada supports C O O M Muralidhar, professor P Subbarao, V Ravindra, D Koteswararao తదితరులు పాల్గొన్నారు.
ఫోర్ అవర్స్ ఆఫ్ టైం ఒక మలయ మారుతంలాగా, ఒక కొండగాలిలాగా అలా చల్లగా అలా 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 అందరినీ తీసుకెళ్ళి వచ్చినటువంటి భాస్కరుడు ఈ college campus student. Vaccine, hepatitis vaccine కనిపెట్టి దాన్ని అందుకు ఆయనకి పద్మశ్రీ వచ్చింది. తర్వాత దాన్ని కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి తగ్గించి సామాన్యుడికి అందుబాటులో తీసుకొచ్చినందుకు ఆయనకి పద్మవిభూషణ్ వచ్చింది. Doctor I Varaprasad Reddy, vaccine man of India, third largest biotechnology firm establish చేశారు ఈ క్యాంపస్ స్టూడెంట్ అయిన. డాక్టర్ ఈ శ్రీధరన్, పంబన్ రైల్వే బ్రిడ్జ్, కొంకణ్ రైల్వేస్, తర్వాత ఢిల్లీ మెట్రో ఇవన్నీ చేసినందుకు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ వచ్చాయి.
జవహర్లాల్ నెహ్రూ మన కాలేజీ
ఈ క్యాంపస్ లో మీరు అందరూ కూర్చున్న ప్లేస్ లోనే ఆయన కూర్చుని చదువుకున్నటువంటి స్టూడెంట్.
తెలుసా?
అలాగే ఇవాళ ప్రపంచం అంతాకి ఆదర్శప్రాయం ఇండియా కారణం స్పేస్ టెక్నాలజీస్. ఇస్రోలో వర్క్ చేసి ఎంవైఎస్ ప్రసాద్ పద్మశ్రీ, ఆయన ఈ కాలేజీ స్టూడెంట్. మీరు ఏ రంగం చెప్పినా ఇవాళ ఆఖరికి అశ్విని హెయిర్ ఆయిల్ కనిపెట్టింది కూడా ఆయనే.
మీరు ఏ రంగం చెప్పినా గవర్నమెంట్ చెప్పిన చెప్తాను.
ఆయన కనిపెట్టిన ఆ అశ్విని హెయిర్ ఆయిల్ వాడుంటే నాకు ఇక్కడ కూడా కొంచెం హెయిర్ ఉండేదేమో, నేను చేసిన తప్పు ఉండొచ్చు. ఏ రంగం తీసుకున్నా ఇవాళ so many fields you can take. NASSCOM ఉంది, మూడు వేల మూడు వందల సాఫ్ట్వేర్ ఫర్మ్స్ కి అధినేత అయినటువంటి అధిపతి అయిన ఆధిపత్యమైనటువంటి నాస్కమ్ కి చైర్మన్ గా చేసినటువంటి బివి మోహన్ రెడ్డి, సైన్ టెక్నాలజీస్, ఆయనకి పద్మశ్రీ వచ్చింది.
అసలు మీరు జనాలు సరిపోతున్నారు మేము. ఇది జనరల్
ఆయన కూడా ఈ క్యాంపస్ లో మెకానికల్ ఇంజనీరింగ్ స్టూడెంట్. అలాగా బోల్డ్ బోల్డ్ మంది ఉన్నారు. ఎంతమంది పేర్లు అన్ని మనకు అలా ఫ్లోలో వస్తూ ఉంటాయి. నిన్న కాక మొన్నటువంటి యశ్వంత్ రెడ్డి ఫస్ట్ అటెంప్ట్ లో ఎనభై ఐదో ర్యాంకు, సెకండ్ అటెంప్ట్ లో ఐఏఎస్ లో పద్నాలుగో ర్యాంక్ సంపాదించి ఈస్ట్ గోదావరికి జాయింట్ కలెక్టర్ గా చేస్తున్నటువంటి అతను కూడా మన స్టూడెంటే. అలాగే ఇవాళ అచీవర్ అవార్డ్స్ కింద మనం ఇస్తున్నాం పిహెచ్డి రామకృష్ణ. ఆయన చాలా తెలివితేటలతో, ఆయన ఇంటి పేరే పిహెచ్డి, ఆయన డాక్టరేట్ కాదు, మన కాలేజీలో మన యూనివర్సిటీలో ఆయన PhD student.
డాక్టర్ అయిన వ్యక్తి ప్రపంచంలో వణికిస్తాడు. అది మన కాలేజీ.
Of J N T U Kakinada. The formation day is so important for any institution, any organization, even to the person. The date of birth is so important. Everybody celebrates openly, sometimes internally, but the formation day is very, very important, and this is to be celebrated.
Uh, I congratulate Sri Murali Krishna Garu and the entire team of J N T U for organizing such a nice program and felicitating various achievers in their fields with the awards. And this is a great, great program. And once again, congratulate all the team members, uh, for this great organization. I feel so happy to be associated with J N T U. Uh, in fact, uh, I wanted to study J in J N T U in civil engineering, nineteen seventy-six probably. I didn't get admission because of low scoring. Uh, probably it is my laziness. Uh, I didn't get admission. But still I request, is there any consideration, sir? Now I have just completed sixty-five. Is there any possibility of getting some admission into civil engineering?
చాలా ఎక్కువగా కంట్రిబ్యూట్ చేస్తున్నారు. Research and development in the entire world is contributed by the universities. ఈ డెవలప్డ్ కంట్రీస్లో educational institutions contribution for the development of any economy, any society is quite significant. అన్ఫార్చునేట్గా మన భారతదేశంలో we are we, we, we got inherited with a kind of system where our focus, ninety percent of our focus is on knowledge dissemination. The colleges, the universities, their major focus is on disseminating knowledge to the students. But now the world demands that the education institutions should not stop there. They should become the creators of knowledge. They should visualize the future and they should make the entire society ready to move forward with high level of social responsibility, high level of social sensibility. ఇప్పుడు మురళీకృష్ణ గారు ఇందాక చెప్పారు, యూనివర్సిటీ And after becoming university, it could able to expand its wings to various areas and could make every student who completed studies from the Engineering College of Kakinada and the university, wherever they are, in whichever position they are, they are feeling proud of the institution, proud of the university. That is the value that the institution is generating. Formation day అనేది ప్రతి సంవత్సరము జరుపుకునే ఒక పండుగ. The entire university fraternity becomes and gets into a celebration mood on this day. ఈరోజు అందరూ కూడా గతాన్ని బాగా గుర్తు చేసుకుంటాం, గతంలో సాధించిన విజయాల్ని నెమరేసుకుంటాం, అద్భుతాలు సాధించిన పూర్వ విద్యార్థుల గురించి మాట్లాడుకుంటాం,
ఈరోజు అందరూ గుర్తు చేసుకోవాలి గతంలో మనం చేసిన దొంగతనం. పూర్వ విద్యార్థుల గురించి చెప్పుకోవాలి మనం.
మనం ఇప్పటి వరకు సాధించిన విజయాల్ని ఆస్వాదిస్తాం.
నేనైతే దొంగ, మామూలు దొంగ. ఏంటి నేను దగ్గర
కానీ యాక్చువల్గా ఈ ఫార్మేషన్ డే అక్కడితో ఆగకూడదు.
తీసుకుంటే సరే బాధపడకు.
ఈరోజు ప్రతి సంవత్సరం కూడా రాబోయే సంవత్సరంలో ఈ విశ్వవిద్యాలయాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, మన ప్రయారిటీస్ ఏమిటి, మనం ఏ విధంగా ముందుకు సాగాలి, ఎవరితో కలిసి ముందుకు సాగాలి అనేది నిర్ణయించుకోవలసిన రోజు ఇది, చర్చించుకోవలసిన రోజు ఇది, అందరూ కూడా కలిసికట్టుగా ఆలోచించాల్సిన రోజు ఇది. The Vice Chancellor rightly pointed out that university అంటే భవనాలు కాదు, లొకేషను కాదు, దీంట్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు, విద్యార్థులు, నాన్ టీచింగ్ స్టాఫ్, వీరితో పాటు ఈ నూట అరవై affiliated colleges, university affiliated colleges ఎందుకున్నాయంటే భవిష్యత్ తరాలకి అవసరమైన నాలెడ్జ్ని, స్కిల్స్ని, బిహేవియర్ని, ఓరియంటేషన్ టు the ఫ్యూచర్ని ఇవ్వటం కోసం ఉన్నాయి. ఈ ప్రయాణంలో అందరూ కూడా సమిష్టిగా కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు మీరు గమనించుకుంటే.